Hello guys, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు ఏంటంటే ఫైనల్లీ మేమైతే Mysore వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ రోజు వచ్చేసి సండే, రేపు మండే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరిపోతూ ఉన్నాం. అండ్ మాతో పాటు మా తమ్ముడు కూడా వస్తున్నాడు అనమాట. ఎలాగో సెలవులు కదా, ఒక 10 డేస్ ఉండడానికి అయితే వస్తున్నాడు అనమాట. సో మేము వెళ్తున్నప్పుడు ఒట్టి చేతితో ఏం పంపిస్తామని చెప్పేసి జంతికలు గులాబ్ జామున్ అయితే చేస్తాను. జంతికలు అయితే వద్దురా సామి అని చెప్పేసాను అనమాట. ఎందుకంటే ఈ సమ్మర్కి అట్లాంటివి తినాలంటే అస్సలు అవ్వదు కదా, అందుకనేసి అవి వద్దని ఎంత మొత్తుకున్నా సరే నాన్న తెలుసు చిన్న వద్దు, ఎంత వద్దని చెప్పినా సరే మా అమ్మ అయితే చేస్తాను అన్నది.
ఆ పిండి మిషన్ కూడా బంద్ ఉంది.
ఇంకా మాకు తెలియకుండా ఆ పిండి మిల్లుకి వెళ్ళింది అనమాట. అక్కడ బంద్ ఉంది అమ్మాయి అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా గులాబ్ జామున్ అయితే చేస్తుంది. ఇంకా బట్టలన్నీ కూడా నేను సర్దుకోవాలన్నమాట, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం కాబట్టి త్వర త్వరగా సర్దుకోవాలి. అండ్ గులాబ్ జామున్లో అయితే మా అమ్మ ఫేమస్, సూపర్ అంటే సూపర్గా చేస్తుంది. అందుకనేసి నాకు ఏమి వద్దు కానీ గులాబ్ జామ్ ఇవ్వు చాలు అనేసి అంటే వెళ్ళి ఒక 2 ప్యాకెట్లు తెచ్చేసి ఇప్పుడైతే చేస్తుంది.
మొన్న వచ్చిన రోజు చేసామండి, అయిపోయినాయి, తినేసినాం, బాగున్నాయండి.
అండ్ నేను చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళు ముందు వెళ్ళిపోతారు, నేను తర్వాత వెళ్తానని చెప్పేసి. ఎలాగో వాళ్ళు కూడా నాతో పాటు ఇన్ని రోజులు ఉన్నారు కదా అని చెప్పేసి వచ్చి కూడా 10 డేస్ అయిపోయింది కదా, ఇంకా నేను కూడా వచ్చేస్తాను అనేసి అయితే అన్నాను అనమాట. సో అందరం కలిసేసి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. సో వచ్చిన పని అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బిర్యానీ తిన్నాను, పానీపూరి తినేసాను, చాట్ తినేసాను, అండ్ నూడిల్స్ తిన్నాను, ఫ్రైడ్ రైస్ తిన్నాను, అన్నీ తినేసాను. సో ఈరోజు సండే, ఇంకా రేపటి నుంచి ఏమీ ఉండదు Hyderabad ఫుడ్ కాబట్టి ఇంకా నైట్ కూడా నేను నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అది
మా ఇంట్లో ఇంకేం లేదండి, అన్నీ
కొంచెం ఇది కొంచెం టేస్ట్ చేస్తే ఇంకా తృప్తిగా నేను Mysore అయితే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అక్కడ అస్సలు దొరకదు, అందుకనేసి అనమాట.
ఖాళీ లేదు మరి.
అస్సలు అండి, అస్సలు అంటే ఖాళీ లేదు. అండ్ మీరు అనుకోవచ్చు సిస్టర్ మీరు ఫీడింగ్ చేస్తారు కదా, మీరు అవన్నీ తినేస్తున్నారు అని చెప్పేసి. ఎస్ ఆబ్వియస్లీ తినేస్తున్నాను, ఫీడింగ్ కూడా చేస్తున్నాను. అంటే అవి తింటే దానికి తగ్గట్టు మనం ఇది కూడా చేసుకోవాలన్నమాట, అంటే దానికి చలవ చేసుకోవాలన్నమాట. సో అంత చేసుకుంటున్నాను కాబట్టి నాకైతే ఓకే. సో ఇంకా Mysore వెళ్ళిన తర్వాత అవి ఏమీ తినను. సో ఇంకా ప్రస్తుతానికైతే మా అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది. అండ్ రేపు అయితే నేను కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి నా సంసారం. అసలు ఇన్ని గణం బట్టలా ఇన్ని తెచ్చానా అనిపిస్తుంది అనమాట. అక్కడేమో ఆలోచించాను ఏమేమి తీసుకెళ్ళి ఇవి సరిపోతాయా లేదా అని చెప్పేసి, ఇంకా సగానికి సగం బట్టలు అసలు వేసుకోలేదండి. రోజు ఇంట్లో ఉంటే ఏం చేస్తానంటే మా అమ్మ నైటీలు వేసేస్తాను కంఫర్టబుల్గా ఉండడానికి. సో అక్కడ నుంచి నేను నైట్ డ్రెస్సులు అవన్నీ తీసుకొచ్చానా, అవన్నీ ఇదిగోండి
మోయడం దాన్ని ఉండవు.
ఇందులోనే ఉండిపోయాయి. ఇదిగోండి ఇవి ఏమీ వేయలేదన్నమాట, సగానికి సగం వేయలేదు, సగం వేసాను. ఎక్కువగా అంటే శారీస్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే బాబు ఫీడింగ్కి కంఫర్టబుల్గా ఉండాలని చెప్పేసి. సో ఎందుకైనా మంచిదని ఒక డ్రెస్ తెచ్చుకున్నాను, కానీ ఆ డ్రెస్ కూడా వేసుకోలేదు. అక్కడ ఉన్నప్పుడు అన్నీ తీసుకెళ్ళాలి, అవి వేసుకోవాలి, ఈ రోజు ఇది వేసుకోవాలి, ఆ రోజు ఇది వేసుకోవాలి అనిపించేస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు ఏమనిపించలేదు. That too much అంటే టూ మచ్ ఉబ్బరిస్తుంది అనమాట. ఫుల్ అంటే ఫుల్ ఎండలు ఉన్నాయి, ఇంట్లో కూడా అసలు ఉండలేకపోతున్నాం అనమాట. మూడు మూడు ఫ్యాన్లు వేసుకున్నా సరే అస్సలు ఉండలేకపోతున్నాము. అందుకనే హెవీ డ్రెస్సెస్ ఏమి కూడా వేసుకోబుద్ది అయితే అవ్వలేదు. సో శారీస్ తెచ్చినవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇది వేసుకోలేదని చెప్పి బాధపడ్డాను, కానీ మా అమ్మ వేసేసుకుందండి. సో ఇది కూడా తీసుకెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. సో ఇవన్నీ ఇంకా మడత పెట్టుకొని నేనైతే సర్దుకోవాలి.
ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఇంకా బయట తిరుగుతూనే ఉన్నారండి. వాళ్ళు కేబుల్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళారనమాట. వచ్చేసరికి 11 ఇలా అయిపోవచ్చు. సో ఈ లోపు నేను సర్దుకుంటే ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే సర్దేసుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇది మీతో మాట్లాడుతూ ఉంటే నేను ఏం సర్దలేను, ఇవన్నీ తీసేసి ఇంకా మడత పెట్టుకుంటాను. సో జస్ట్ మీకు ఒక అప్డేట్ ఇద్దాము అన్నట్లుగా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అదండి ప్రస్తుతానికి లెహంగా కూడా తెచ్చాను కానీ అది కూడా వేసుకోలేదు, అనవసరంగా తెచ్చానండి. లగేజ్ వేస్ట్. ఇది కూడా నైట్ డ్రెస్సులు తెచ్చాను, నైట్ డ్రెస్సులు వేస్ట్. పాపకైతే ఎన్ని తెచ్చానో నాకే తెలియదు, అవన్నీ వేస్ట్, ఏమీ వేయలేదు, వేసినవే వేసాను అనమాట. ఫ్రెండ్స్ మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాము. నిన్న నైట్ అనుకున్నాము 6కంతా వెళ్ళిపోవాలని చెప్పేసి, ఇప్పుడు వచ్చేసి 10 అయ్యింది అనమాట. అందరూ బయలుదేరినసరికి ఇంత టైం అయిపోయింది. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. Bye bye.
వెళ్ళిపోతున్నారు, 10 రోజులు కూడా ఉండలేరు.
10 రోజులు ఉన్నాం ఆల్రెడీ.
ఈ ఎండలకి వెళ్ళిపోతున్నారు.
మా తమ్ముడు కూడా మాతో వస్తున్నాడు ఫ్రెండ్స్. బాబుకి ఇచ్చేసే ఇంకా చలో.
పద కిందకి వస్తాను మరి.
ఇంకా మేమైతే లగేజ్లు అన్నీ కూడా కిందకి తెచ్చేసి కార్లో అయితే పెట్టేస్తూ ఉన్నాం అనమాట. మేమంటే నేను కాదులేండి, వాళ్ళైతే లగేజ్లు తీసుకొని కింద అన్నీ కూడా పెట్టేశారు. నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తప్పితే ఏమీ పట్టుకోను, ఎందుకంటే అందులో అన్నీ కావాల్సినవన్నీ ఉంటాయి కదా, ఇంపార్టెంట్ అన్నీ ఉంటాయి అన్నట్లుగా అదొకటే పట్టుకుంటాను. ఇంకా అక్కడ పెట్టేశాను. ఇంకా ఎవరు ఎక్కడ కూర్చోవాలి ఏంటి, ఇంకా అక్కడ తప్పితే ఇంకా కదలకూడదు అనేసి మేము మాట్లాడుకున్నాం అనమాట. సో ఇంకా బాబుతో మొత్తం లోపలికైతే వెనక్కి అయితే బెటర్ అన్నట్లుగా నేను బాబుని తీసుకుని వెనక్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మా అమ్మ అయితే వెళ్ళిపోతున్నారు, ఇంక రేపటి నుంచి నేను ఒక్కదాన్ని అనేసి అంటూ ఉందన్నమాట. ఇంకా బాయ్ చెప్పేసి మేమైతే బయలుదేరుతూ ఉన్నాం. అందరూ ఉండండి, వెళ్ళొస్తాం.
సరే అయితే బాయ్.
బాయ్ లక్కీ, బాయ్ మామయ్య, వెళ్ళొస్తాం, బాయ్ బాయ్.
మంచిగా వెళ్ళేసి రండి.
ఇక మా తమ్ముడు వస్తున్నాడు ఫ్రెండ్స్.
వెళ్ళిపోతాను ముందుకో ముందు డాడీ వచ్చి చెప్పేసాను.
Bye bye, see you, Tata. ఇగో ఇట్లా ఎక్కాలి లోపలికి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. అమ్మతో బాబుకి
లేట్ అవుద్దు, లేకు.
సహర్ష్ రారా.
లేరా
చేతిరా.
అరే సహర్ష్ ఇక్కడ బజ్జొచ్చిన.
జాగ్రత్త.
బాయ్ బాయ్.
బాయ్ అమ్మా.
సరే బాయ్ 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 చెప్తున్నా అమ్మమ్మకి.
బాయ్ రాజేష్.
అత్త ఓకే బాయ్ అమ్మమ్మ.
బాయ్ రాజేష్ బాయ్.
బాయ్ అత్త, బాయ్. అత్త బాయ్. లక్కీ బాబాయ్కి బాయ్ చెప్పు. లక్కీ బాబాయ్కి బాయ్ చెప్పు.
పాపం వెళ్ళిన దాకా మా అమ్మకి ఖాళీ లేదు.
గట్టి పిల్ల, జాగ్రత్త అన్న.
ఫ్రెండ్స్ ఇదిగోండి మా ప్రయాణం సాఫీగా సాగుతుంటే మళ్ళీ ప్రణతి ఏమో నిన్న ఊరు నుంచి వచ్చిందనమాట. దిగిపోండి వచ్చండి వచ్చండి అంటే మళ్ళీ ఇంటికి వచ్చాము. పిల్లలకి చూస్తానంటే మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. పర్వాలేదు ఫ్రెండ్స్, రేపటి కల్లా వెళ్ళిపోతాం Mysore.
సో ఇప్పుడైతే ఆడుకుంటూ ఉందన్నమాట పిల్లలతోని. ప్రణతి గురించి అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చాం. దా దా ఫాస్ట్ రా, టైం అయింది, రావా? సరే బాయ్ అయితే.
కొంచెం ముందు దాకెళ్ళు, ఏం చేస్తుంది?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే 2:30 అయిపోయింది అనమాట. ఫుల్గా పడుకున్నాం, టైం తెలియలేదు. మళ్ళీ ఆకలేస్తే మళ్ళీ లెగిచి ఇప్పుడైతే తింటూ ఉన్నాం అనమాట. వాళ్ళు కాదు, నేను ఒక్కదాన్నే పడుకున్నాను. సో మా అమ్మ స్పెషల్ ఏం చేసిందంటే పులిహోర చేసిందండి. చూడండి, చింతపండు పులిహోర అండ్ కర్రీ వచ్చేసి ఆలు టమాటా కర్రీ అయితే చేసిందనమాట. సో ఇప్పుడు తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా బయలుదేరిపోవడమే. ఏ తినేస్తావా ఏసీలా? పొద్దున్న టేస్ట్ చూసా కొంచెం, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పట్టుకోండి పట్టుకోండి.
ఎండలుగా
అబ్బా చికెన్ కూరలాగా ఉంది కానీ కాదండి, సోమవారం ఈరోజు ఏం చేస్తాం. ఇదిగో కూర.
వేసుకోరా.
ఓ ఒక గరిటే ఉందా
ఏమి తింటావా?
కర్రీ? ఎలా నీకు curry? Lunch time friends. చెట్ల మధ్యలో పులిహోర తింటుంటే భలే ఉంది. బాగుందా హెనీ? బాగుందా? ఇదిగో అమ్మ నువ్వు ఇచ్చిన పులిహోర ఒక పూటకి ఖతం అయిపోయింది, ఇచ్చిన కూర కూడా ఖతం అయిపోయింది. యాక్చువల్లీ 2 పూటలకు వస్తుంది అనుకున్నాం, కానీ టేస్ట్ మంచిగా ఉండడం వల్ల ఫుల్ ఆకలి మీద ఉండడం వల్ల ఖతం చేస్తామన్నమాట.
నేను
ఫుల్ అయిపోయింది. అండ్ ఇంకోటి ఇక్కడ నచ్చింది ఏంటంటే చూపిస్తాను రండి. జర్రా అమ్మ బాబోయ్, మేము ఇక్కడ తింటూ ఉన్నాము. యాక్చువల్లీ చేతులు కడుక్కోవడానికి కూడా ప్రెసెంట్ అయితే వాటర్ లేవన్నమాట. సో లక్కీగా ఇక్కడే బోర్ ఉందండి. ఇదిగోండి ఇవి కడుక్కోవటం ఎంత చక్కగా ఉందో, పక్కనే ఆవులు. సో ఇక్కడ కరెక్ట్ మంచి లొకేషన్ లో వచ్చి కూర్చొని తిన్నాము చక్కగా. ఏమండి కొంచెం సాయం చేయండి. అబ్బా ఎంత బాగుందో పులిహోర కూడా టేస్ట్ భలేగా ఉంది.
మనమే కాదు అందరూ అక్కడ తింటున్నారు.
గులాబ్ జామున్ తిందమా?
అది
ఇది తాగడానికి కాదు కదా,
వాటర్ ఉండాలి అవసరం.
చేతులు కడుక్కోవడానికి. ఇంకా చల్ల గాలిలో చెట్ల మధ్యలో లంచ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించింది, అది కూడా పులిహోర. సో ఇంకా చక్కగా తినేసామా. అక్కడే ఇంకా మామిడి పళ్ళు అమ్ముతున్నారనమాట. అక్కడ తోట ఉంది కదా, సో వాళ్ళు తెచ్చేసి అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళైతే చూస్తూ ఉన్నారు తీసుకుందామని చెప్పేసి ఏకంగా 7 కేజీలు అయితే తీసుకున్నామండి. అంటే Mysore వెళ్ళిన తర్వాత పంచొచ్చు కదా అనేసి. ఏంటంటే ఇవి మందు వేసినవి కాదనమాట, డైరెక్ట్గా తెచ్చినవి. సో ఇంకా అలా అని చెప్పేసి తీసుకున్నాము. లంచ్ చేస్తాం కదా, ఇదిగోండి మా ఆయన వాళ్ళు మామిడి పళ్ళు తింటూ ఉన్నారనమాట. నేను తినకూడదు కదా అందుకనేసి తినట్లేదు. బాగుందండి, కొంచెం ఇస్తారా ప్లీజ్?
చాలా బాగున్నాయి తోటలు అవి. నువ్వు తినద్దు కదా.
ఛాన్సే లేదు. వాళ్ళు ఎన్ని కేజీలు కొన్నారండి?
దీన్ని కొంచెం టేస్ట్ చేయి.
అబ్బా సూపర్గా ఉందబ్బా, తీయగా. ఎక్కడే తోట ఉంది, తోటలో పళ్ళు చాలా బాగుంది టేస్ట్, కానీ తినకూడదు, నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. సో ఒక రెస్ట్ తీసుకుంటే ఒక డ్రైవింగ్. ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తున్నారనమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. యాక్చువల్లీ కార్ జర్నీ ఎలా ఉంటుందో బోర్ కొట్టేస్తుందేమో అనేసి అనుకున్నాం, కానీ చాలా సాఫీగా వెళ్ళిపోయామన్నమాట. చక్కగా ఎక్కడ నచ్చితే అక్కడ ఆగేసి ఏం కావాలంటే అవి తినేసి చక్కగా వెళ్ళామన్నమాట. ఏదో నాకైతే నిజంగా ఇంట్లో ఉన్నట్టే అనిపించింది, ఎందుకంటే ఆ బెడ్ లాగా ఉంది కదా అందుకని చెప్పేసి. వాళ్ళకైతే ఇంకా అయిపోయింది అనుకోండి వాళ్ళ పని, ఎందుకంటే డ్రైవింగ్ అంటే మామూలు విషయం కాదు కదా. సో టోటల్గా మాకు 12 అవర్స్ అయితే జర్నీ అండి. ఆగకుండా వెళ్ళిపోతే 11 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ ఫైనల్గా మేము కర్ణాటక వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఎంతసేపు అవుతుంది? మేబీ 10:30 11 అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టోల్ దగ్గర అయితే ఉన్నాం. ఇంకా మేమైతే ఇంటికి దగ్గరలో అయితే ఉన్నామండి, వెళ్తూ ఉన్నాం. యాక్చువల్లీ 11కే వెళ్ళిపోవాలి, కానీ గూగుల్ మ్యాప్ మా తమ్ముడు చూసేసి ఒకవైపు చూడబోయి ఇంకోవైపు చెప్పేశాడు అనమాట. సో దానికోసం అని చెప్పేసి 1 అవర్ లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే అది బెంగళూరు కాబట్టి ట్రాఫిక్ టూ మచ్ ఉంటుంది, వెనక్కి వెళ్ళాము ముందుకు వెళ్ళాము అలా అయిపోయింది అనమాట. సో ఎలాగైతే అలా అయింది. ఫైనల్లీ 12కి అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. అమ్మయ్య అనేసి అనుకున్నాము. ఆ టైంలో బెంగళూరులో అయితే ఫుల్ టైర్డ్ అనిపించింది, ఎందుకంటే ట్రాఫిక్ టూ మచ్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఫైనల్లీ మా ఇంటికి అయితే చేరుకున్నాం. టైం వచ్చేసి 12 అయింది ఫ్రెండ్స్. అది నా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేసారా? ఏదో మొత్తం లగేజ్ అంతా తీయాలి. అబ్బా నీకీ రసంత్, welcome to Mysore. So friends finally వచ్చేసాం. టైం వచ్చేసి కరెక్ట్గా 12 అయిందనమాట. 12కి అయితే వచ్చాం. సో Hyderabad లో 10కి స్టార్ట్ అయ్యాము. అక్కడక్కడ ఆగేసి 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 వచ్చేసరికి మాకైతే 10 అయిందనమాట. ఇదిగోండి మా హెన్షికా స్టార్ట్ అయిపోయింది, రెడీ అయిపోయింది. మా బాబు అయితే ఎన్నాళ్ళు అయింది నిన్న చూసి అన్నట్లుగా మా ఉయ్యాల్లో అయితే బజ్జుంటున్నాడు అనమాట. ఇలా చూస్తూ ఉన్నాడు ఏదో కొత్తగా ఉందన్నట్టు. సో ఫైనల్లీ వచ్చేసామండి, సేఫ్గా అయితే వచ్చేసాము. సో కార్ జర్నీ అయితే మాకు ఏమంత ఇది అనిపించలేదు అనమాట, చాలా బాగా అనిపించింది. సో ఇంకా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye. So ఇంకా రేపైతే మీకు నాకు వీలైతే ఫస్ట్ డే వ్లాగ్ అయితే తీస్తాను. ఈ రోజుతో ఇదే video, bye. So friends finally ఇంటికైతే సేఫ్గా వచ్చేసామండి. ఇంకా వీడియో అయితే ఇదనమాట. అండ్ చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ గురువుగారికి కాంటాక్ట్ అవ్వడం అయితే మర్చిపోకండి. Bye friends.